అందరికీ నమస్కారం అండి. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందు రావటం జరిగింది. నా వీడియో, గత వీడియో సైనికుడి వీడియో అద్భుతమైన స్పందన చూశాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ధన్యవాదాలు. అలాగే మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు చూసేది ఇది ధవళేశ్వరం ఆనకట్ట, సర్ ఆర్థర్ కాటన్ అనే బ్యారేజ్గా కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. ఈ ఆనకట్టకు రూపశిల్పి సర్ ఆర్థర్ కాటన్. ఆ మహాశయుడి వల్లే మనం ఈరోజు డెల్టా ప్రాంతంలో వ్యవసాయం చేసుకోగలుగుతున్నాం. తాగునీరు, సాగునీరు గోదావరి నుంచి మనకు వస్తుంది. దీన్ని పరిశీలించినట్లయితే పద్దెనిమిది వందల ముప్పై మూడులో అనావృష్టి జరిగింది. వేల సంఖ్యలో ఆకలితో చనిపోవటం జరిగింది. దాదాపు రెండు లక్షల మంది కరువు కాటకాల్లో పట్టడం జరిగింది. సర్ ఆర్థర్ కాటన్ ఆనకట్ట తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరానికి సమీపాన ఉన్న ధవళేశ్వరం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విజ్జేశ్వరం కలుపుతూ గోదావరి నది మీద నిర్మించిన ఆనకట్ట ఇది. కాటన్ బ్రిటిష్ ఇంజనీరు, ఆయన ఆధ్వర్యంలో పద్దెనిమిది వందల నలభై ఏడులో దీన్ని ప్రారంభించి పద్దెనిమిది వందల యాభై రెండు నాటికి పూర్తి చేయడం జరిగింది. అయితే ఇది కొంతకాలం అయ్యాక మళ్ళీ పునర్నిర్మాణం చేపట్టారు. పంతొమ్మిది వందల డెబ్బైలో నిర్మాణం ప్రారంభమై పంతొమ్మిది వందల ఎనభై రెండులో పూర్తి చేయడం జరిగింది. మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మీటర్ల పొడవుతో ఈ వంతెన ఉంటుంది. రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ధవళేశ్వరం వద్ద తూర్పు దక్షిణంగా రెండు పాయలుగా సీలిపోతుంది, బంగాళాఖాతంలో సంగమిస్తుంది. తూర్పు ప్రాంతాన్ని గౌతమి అని పిలుస్తారు. ఇది డెబ్బై కిలోమీటర్ల ప్రయాణించి ప్రధానంగా రుద్రగౌతమి, కోరింక, నెలరేవు మీదుగా సీలి యానం వద్ద సముద్ర ప్రాంతంలో కలవటం జరుగుతూ ఉంటుంది. దక్షిణ పైన వశిష్ట అంటారు. ఇది నలభై కిలోమీటర్లు ప్రయాణించి వశిష్ట వైనతేయనిగా మళ్ళీ సీలి అంతర్వేదికి ఇటు అటు ఏమో వాడల వద్ద సముద్రంలోనూ కలుస్తుంది. ఈ వంతెన నిర్మాణం వల్ల, ఈ బ్యారేజీ ఆనకట్ట వల్ల ప్రధానంగా డెల్టా అంతా ఎప్పుడూ కూడా సస్యశ్యామలంగా ఉండటం జరిగింది. కాటన్ మహాశయుని ఎప్పుడూ కూడా మనం అందరూ రుణపడి ఉంటాము. ఇదే కనుక లేకపోతే మనకి కరువు కాటకాలతో అల్లాడిపోతూ ఉండేవాళ్ళం. ఈ అద్భుతమైన ధవళేశ్వరం బ్రిడ్జ్ సర్ అర్ధర్ కాటన్ ఆనకట్టగా రెండు పేర్లతో విలసున్న విలాసిల్లుతున్న ఈ బ్రిడ్జి తప్పనిసరిగా చూడవలసిందే. అత్యద్భుతంగా ఉంటుంది. పచ్చని చెట్లతో కన్నుల విందు చేస్తూ ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. అటు రాజమండ్రి నుంచి కానీ ఇటు తణుకు ప్రాంతం దగ్గరలో కానీ ఎటు నుంచి వెళ్ళినా ఒకసారి చూస్తే ఎంతో ఆనందం కలుగుతుంది. ఈ అద్భుతమైన బ్రిడ్జి మన వ్యూవర్స్ కోసం తీసుకురావటం జరిగింది.